ఎఫ్సిఐలో నూతనంగా ఉద్యోగంలో చేరిన వారిలో ఏడుగురు క్షేత్రస్థాయి శిక్షణకి ఎంపిక. భారత ఆహార సంస్థ నల్గొండ కార్యాలయంలో నూతనంగా ఉద్యోగంలో చేరిన వారిలో మొదటి విడతగా ఏడుగురిని సంస్థ హైదరాబాద్ ప్రాంతీయ కార్యాలయం ఆదేశాల మేరకు క్షేత్రస్థాయి శిక్షణకి ఎంపిక చేశారు. ఈ సందర్భంగా సంస్థ నల్గొండ డివిజనల్ మేనేజర్ సుశీల్ కుమార్ సింగ్ మాట్లాడుతూ, నూతన బ్యాచ్ వారికి 2 వారాల పాటు సంస్థ యొక్క ప్రధాన విభాగాలైన ప్రొక్యూర్మెంట్, స్టోరేజ్, కాంటాక్ట్స్ వంటి వారితో పాటు ఇతర విభాగాల గురించి సమగ్ర అవగాహన పొందే విధంగా శిక్షణ ఇస్తారని, అదేవిధంగా సంస్థ గోదాముల్లో నాణ్యతా నియంత్రణ, డిపో కార్యక్రమాల గురించి కూడా అవగాహన కల్పిస్తారని, శిక్షణార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆకాంక్షించారు. అలాగే పెరుగుతున్న సాంకేతికత వాడటాన్ని మరింత ఆకళింపు చేసుకుని సంస్థ పురోగతికి తోడ్పడాలని ఆయన అభిలషించారు. కార్యక్రమంలో మేనేజర్ ప్రసాద్, ఉద్యోగులు అజయ్, ముఖేష్, లచ్చిరాం, గ్రీష్మ, పాల్, లక్ష్మి, పార్వతి, లలిత మరియు యూనిట్ ప్రతినిధి సతీష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.